ప్రపంచాన్ని గెలిచే శక్తి ఉత్తరాంధ్రకు ఉందని, అందుకు వరుసగా భోగాపురం విమానాశ్రయం ఉపయోగపడాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. మంగళవారం నాడు భోగాపురం విమానాశ్రయ పనుల పురోగతిని స్థానిక ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే లోకం మాధవి, మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోతు బంగార్రాజు, నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తిలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామ్మోహన్ నాయుడు మాట్లాడారు. రెండు నెలల క్రితం సెప్టెంబర్ పదమూడున తాను పరిశీలనకు వచ్చేసరికి విమానాశ్రయ నిర్మాణ పనులు ఎనభై ఆరు పాయింట్ ఆరు ఒకటి శాతం పూర్తవ్వగా నేడు తొంభై ఒకటి పాయింట్ డెబ్బై శాతానికి చేరుకోవడం జరిగిందని తెలిపారు. కూటమి సర్కారు ఏర్పడిన తొలి రోజుల్లో తాను కేంద్ర మంత్రిగా బాధ్యతలను తీసుకున్న సందర్భంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక ఛాలెంజ్గా ప్రాజెక్ట్ తీసుకోమన్నారు. దానికి ధీటుగానే ఆయన చెప్పిన డెడ్ లైన్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు కన్నా ముందుగానే వచ్చే సంవత్సరం జూన్ నాటికి విమానాశ్రయాన్ని ప్రారంభిస్తున్నామని ధీమా వ్యక్తం చేశారు. ఇంకా కేవలం ఎనిమిది పాయింట్ మూడు శాతం పనులు మాత్రమే మిగిలి ఉన్నాయని, ఈలోగా ఈ డిసెంబర్ జనవరి నాటికి వ్యాలిడేషన్ ఫ్లైట్లను నడుపుతున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఆహ్వానించినట్టు తెలిపారు. భోగాపురంకు బీజం పడిన తొలి రోజుల్లో ఇక్కడ యువత ఆలోచనలో మార్పు వచ్చిందని, రియల్ ఎస్టేట్ ఇతర రంగాలు కూడా వృద్ధి చెందాయని, విమానాశ్రయం ప్రారంభమయ్యాక మరింతగా ఆర్థిక అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు.
కార్యక్రమాన్ని మరొకసారి పెట్టుకున్నాం. కిందటిసారి థర్టీన్త్ సెప్టెంబర్ ఇక్కడికి రావడం జరిగింది. థర్టీన్త్ సెప్టెంబర్ నాడు ఇచ్చేసినప్పుడు overall project eighty six point six one percent complete అయింది. చాలా దగ్గరలో ఉన్నాం ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేసుకునే స్థాయిలో. ఈరోజు మళ్ళీ మనం వచ్చిన సందర్భంలో ninety one point seven percent అంటే ఎయిటీ సిక్స్ పాయింట్ సిక్స్ వన్ నుంచి నైంటీ వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్కి ఈరోజు పూర్తి చేసుకునే పరిస్థితిలో ఉన్నాం. నేను ఎప్పుడు కూడా గుర్తు చేస్తూ ఉంటాను, మొట్టమొదటిసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రివ్యూ పెట్టుకున్నప్పుడు ఆయన ఒక ఛాలెంజ్గా ఒకటి అప్పచెప్పారు. ఈ ప్రాజెక్టు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా అయ్యావు కాబట్టి, ఈ ప్రాంతం నుంచి వచ్చావు కాబట్టి, ఇది డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎస్టిమేటెడ్ కంప్లీషన్ డేట్ ఉంటే దానికి సిక్స్ మంత్స్ ముందే మనం కంప్లీట్ చేయాలి. సో ఆ ఛాలెంజ్ స్వీకరించాం, యాక్సెప్ట్ చేశాం. అందరినీ ఆన్బోర్డ్ చేసి ఒక ఎయిర్పోర్ట్ కట్టాలంటే నిజంగా మీరు అందరూ ఆలోచించండి, ఒక చిన్న బిల్డింగ్ మన ఊర్లో ఒక ఇల్లు కట్టాలన్నా కనీసం త్రీ ఇయర్స్ పడుతుంది దానికి ఈ రోజుల్లో. అందులో మనకి అనేక ఛాలెంజెస్ కూడా వస్తాయి. ఒకటి కన్స్ట్రక్షన్ ఛాలెంజెస్ అయితే ప్రకృతి ఛాలెంజెస్, మనకి మాన్సూన్ వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ డిలే అవడానికి కొన్ని కారణాలు ఉంటాయి. అయినా సరే వాటన్నిటిని కూడా ఎదుర్కొని రికార్డు టైంలో ఈరోజు ఎయిర్పోర్ట్ని మనం కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ రోజు వర్క్స్ ఉంటే ఈ రోజు within sixteen to seventeen మంత్స్లో మనం అది తీసుకొని వచ్చి నైంటీ వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్కి అంటే నైంటీస్లోకి వచ్చేసాం. ఇంకో ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ ఇక్కడ ఫినిష్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనం జూన్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఇక్కడ నుంచి ఫ్లైట్స్ ఆ టైంలో ప్రారంభించాలనే ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. అయితే డిసెంబర్ ఎండ్ కానీ జనవరిలో కానీ ఎర్లీ జనవరిలో కానీ టెస్ట్ ఫ్లైట్ ఒకటి వ్యాలిడేషన్ ఫ్లైట్ అని ఉంటుంది. ఆ ఫ్లైట్ కూడా ఇక్కడ ల్యాండ్ చేయడానికి ఫస్ట్ ఫ్లైట్ అది టెస్టింగ్ ఫ్లైట్ కింద అది ల్యాండ్ చేయడానికి అన్నీ కూడా ఆన్ ప్రోగ్రెస్ బ్రహ్మాండంగా ఉన్నాయి. సో ఆ కార్యక్రమాన్ని కూడా చేసి వీలైతే ముఖ్యమంత్రి గారు కూడా కార్యక్రమానికి ఆహ్వానించాలని చూసుకుంటున్నాం. అలాగే ఈ ప్రాజెక్టు తాలూకా ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుందనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు తెలుసు, అర్థం కూడా చేసుకున్నారు. ఈ భోగాపురం ఎయిర్పోర్టు ఎప్పటి నుంచి అయితే ఒక కన్స్ట్రక్ట్ చేస్తామన్నటువంటి ఒక నానుడి ఉండిందో అప్పటి నుంచి ఇక్కడ గ్రోత్ తాలూకా స్కోప్ కానీ ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ వీటన్నిటిలో చాలా బూస్ట్ వచ్చింది. రియల్ ఎస్టేట్ చూసుకున్నా, ఎడిషనల్ యాక్టివిటీ చూసుకున్న వీటన్నిటిలో కూడా చాలా ప్రోగ్రెస్ వచ్చింది. అదే ఎయిర్పోర్ట్ పూర్తయిన తర్వాత ఎప్పుడైతే ఇక్కడ ట్రాఫిక్ కానీ అన్ని మూవ్మెంట్ కూడా జరుగుతుందో ఇంకా శరవేగంగా ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ కూడా బూస్టప్ అవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కూడా భోగాపురం ఎయిర్పోర్ట్ ని రాష్ట్ర ప్రభుత్వం ఒక కేంద్రంగా చేసుకొని, అంటే ఉత్తరాంధ్రలో ఏ డెవలప్మెంట్ చేసినా భోగాపురం ఎయిర్పోర్ట్ ని ఒక కేంద్రంగా చేసుకొని అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది. హోటల్స్ చూసుకుంటే ఎయిర్పోర్ట్ లోనే ఒక హోటల్ రాబోతుంది. అడిషనల్ గా టూ హోటల్స్ ఇక్కడ మనకి సన్రే వాళ్ళది ఇంకో హోటల్ ఉంది, ఇంకా మేఫేర్ కానీ లేకపోతే ఓబరాయ్ కానీ వాళ్ళతో కూడా మరొక రెండు హోటల్స్ ఇక్కడ నిర్మించడానికి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ జిఎంఆర్ సంస్థకి అప్పచెప్పాం. ఎందుకంటే ఏరో స్పేస్ కి సంబంధించిన ఏవియేషన్ కి సంబంధించిన ఇండస్ట్రీస్ కూడా రావాలి. మేము గతంలో కూడా చెప్పాము, ఎయిర్పోర్ట్ కడుతున్నామని అంటే కేవలం రాకపోకల కోసం కాదు, ఇక్కడ జాబ్ క్రియేషన్ జరగాలి. జాబ్ క్రియేషన్ జరగాలని అంటే ఏరోస్పేస్, ఏవియేషన్ ఇండస్ట్రీస్ రావాలి. పెద్ద పెద్ద కంపెనీలు ఏవియేషన్ తో రిలేటెడ్ చాలా ఇండస్ట్రీస్ ఈ రోజు ఉన్నాయి. ఇంజనీర్స్ దగ్గర నుంచి స్కిల్డ్ పీపుల్ వరకు ఎంప్లాయ్ చేసుకునే కెపాసిటీ ఏవియేషన్ ఇండస్ట్రీకి ఉంది.